Hi friends, welcome back to Mr Ram YouTube channel. ఈరోజు అయితే కనుక మా ఊర్లో మేమైతే నిలబెట్టుకున్న గణపతిని చూద్దాం. అంటే ఎప్పుడు వినాయక చవితికి నిలబెడతాం, ఈసారి అయితే కనుక మా ఊర్లో గుడి కట్టి ఇలాగ నిలబెట్టుకున్నాం మేమైతే. ముందు రోజు అయితే కనుక ఇలాగ వినాయకుని ప్రతిమను తీసుకొచ్చి అయితే కనుక మొత్తం ఊరంతా అయితే ఊరేగించడం జరిగింది. ఊరేగింపు సమయంలో మాత్రం వినాయకునికి అయితే కనుక కళ్ళుకి గంతలు కడతారు. ఎందుకంటే పూజ అనంతరం మాత్రమే అవి విప్పుతారు కళ్ళగంతలు. ఇలాగ దేవుణ్ణి ఊరేగించిన తర్వాత అయితే కనుక ఒక చోట పెట్టి అక్కడ టెంపుల్ దగ్గర హోమం చేయడానికి అయితే కనుక ఈ విధంగా అయితే కనుక చేయడం జరిగింది. హోమం చేయడానికి అయితే కనుక ఇదిగో ఈ విధంగా కుండీ టైప్లో అయితే కనుక కట్టడం జరిగింది. అంటే దేవుని ప్రతిమను నిలబెట్టేటప్పుడు అక్కడ యజ్ఞయాగాదులు చేసి అప్పుడైతే కనుక స్వామివారిని ఆ విగ్రహ ప్రతిష్ఠ చేసిన తర్వాత విగ్రహంలోకి స్వామివారిని రప్పిస్తారు. అందుకోసం అయితే కనుక ఈ యజ్ఞయాగాదులు చేస్తారు. చూసారా, ఇదిగో ఇవన్నీ చేసిన తర్వాత ఇదిగో ఇక్కడైతే కనుక స్వామివారిని అయితే కనుక ఈ టేబుల్ పైన పెట్టారు ధాన్యం వేసి. తర్వాత అయితే కనుక ఇదిగో ఇక్కడ ఈ అభిషేకాలు పూజలు అన్నీ అయితే చేశారు. ఇంకా హోమం అంటే నైట్ ఎర్లీ మార్నింగ్ వరకు ఉండాలి కాబట్టి ఈ విధంగా అయితే కనుక అందులో అయితే కనుక ఆరకుండానే పుల్లలు అయితే వేశారు కొన్ని. నాలుగు మూల నాలుగు అయితే కనుక ఈ విధంగా పెట్టి అయితే కనుక పూజలు చేశారు. చూసారా, 8 కలశాలతో అయితే కనుక అభిషేకం ఇక్కడ కూడా పూజ స్టార్ట్ చేశారు. సోమవారం ప్రతిమ పెట్టే ముందర అయితే కనుక గుడి చూడొచ్చు. ఇదిగోను ద్వారం ఎలా ఉందో చూసారా. పైన అయితే కనుక ఈ ద్వారానికి వినాయకుని ప్రతిమ ఒకటి వచ్చింది బొమ్మ. తర్వాత ఎలకలు ముసికిరాజులు అంటే మనకి వినాయకుడికి చాలా ఇష్టం కదా. ఇలాగే మొత్తం టెంపుల్ సరౌండింగ్ అయితే కనుక ద్వారబంధానికి అయితే కనుక ఈ విధంగా చేశారు. శ్రీచక్రం కూడా ఉంది కింద. స్వామివారిని నిలబెట్టే ప్రతిమ పెట్టే పోలేదైతే ముందు రోజు నైట్ అది వినాయకుడిని అది కరెక్ట్గా బొమ్మ పెట్టే ముందు రోజు అయితే కనుక భోజనాల కోసం నైట్ ఇలాగైతే కనుక వంట సామాగ్రి సహాయం చేసేవాళ్ళు ప్లస్ వంట పనులు చేసేవాళ్ళు మన వాళ్ళు అయితే కనుక చాలా సహకరించారు దేవుని పూజలో భాగంగాను.
One second. చాలు చాలు. ఏ ఏ.
ఈ విధంగా అయితే అన్నీ రెడీ చేసుకుని వంటకైతే రెడీ చేసిన తర్వాత ఎర్లీ మార్నింగ్ అయితే కనుక మనకి ఉదయం 10:19కి అయితే కనుక విగ్రహ ప్రతిష్ఠ ఉంది, ప్లస్ కలశ స్థాపన కూడా ఉంది. ఇందుకోసం అయితే కనుక ఇక్కడ పూజ స్టార్ట్ చేశారు. ఇదిగో ఈ విధంగానే ఈ విధంగా అయితే పూజ అనంతరం పూజ మధ్యలో అయితే కనుక ఇదిగో ఈ విధంగా అయితే కనుక ఇక్కడ రెండు అయితే కనుక ఈ విధంగా కాగడాలు కనపడుతున్నాయి. చూసారా, ఇదిగో ఈ విధంగా అయితే కనుక పూజ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత మనకు టైం అయ్యేటప్పటికైతే కనుక ఇక్కడైతే కనుక దంపతుల్ని కూర్చోబెట్టారు.
పంచవీర్య పంచధాతు నిక్షేపణ జరుగుతుంది. యజమాన దంపతులు
పూజ చేయటానికి. కొంతమంది అయితే కనుక కింద విగ్రహ ప్రతిష్ఠ కోసం అయితే కనుక ఇదిగో ఈ విధంగా మొత్తం అక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ కూడా రాగి పగడం అన్ని రకాల విగ్రహం కింద అయితే వేయటానికి అయితే కనుక తెచ్చుకున్నారు చాలామంది అక్కడికి వచ్చిన వాళ్ళు. ఇది చూసారా, ఒకసారి మనం ఇది లైవ్లో చూడొచ్చు. ఇది ఈ విధంగానే ఇవన్నీ వేసిన తర్వాత అయితే కనుక విగ్రహం ఇది చూసారా, స్వామివారి ప్రతిమ అయితే లేపుతున్నారు అక్కడ నిలబెట్టడం కోసం. అక్కడ పెట్టే ముందర అయితే కనుక ముందుగా గుడి ముందు ఊరు చుట్టూ 3 సార్లు అయితే తిప్పడం జరిగింది. చూసారా, స్టార్టింగ్ కలశ స్థాపన కోసం అయితే కనుక కలసాన్ని తిప్పుతున్నారు. చూసారా, కలసం తిరిగిన తర్వాత అయితే కనుక స్వామివారి ప్రతిమ కూడా తీసుకొచ్చారు. ఇక్కడికి వచ్చిన జనం అయితే కనుక చాలా భక్తి శ్రద్ధలతో అయితే కనుక పూజలు అయితే స్టార్ట్ చేశారు. ఇదిగో స్వామివారి ప్రతిమ అయితే తీస్తున్నారు గుండ్రంగానే 3 సార్లు తిరపాలి కాబట్టి అదే ఒక్కరైతే కనుక కష్టం అవునేమో, చేతుల మీద పట్టుకెళ్తున్నారు స్వామివారిని అయితే కనుక. చూసారా, కలస్థాపన కూడా జరుగుతుంది. ఇవన్నీ అయిన తర్వాత అయితే కనుక ప్రతిమ అయితే కనుక లోపలికి తీసుకొచ్చారు స్వామివారి ప్రతిమని. కలసాన్ని అయితే కనుక పైకి తీసుకెళ్లారు, అంటే కలసం పైన పెడతారు కాబట్టి. స్వామివారి విగ్రహాన్ని అయితే ఇదిగో లోపలికి తీసుకొస్తున్నారు. లోపలికైతే వచ్చిన తర్వాత ఇదిగో స్వామివారిని ఇక్కడ అయితే పెట్టడం జరుగుతుంది. కలసాన్ని అయితే ఇదిగో పైకి తీసుకొచ్చారు. పైన అయితే కనుక ముహూర్తం టైం ప్రకారం అయితే కనుక పెట్టడం కోసం పంతులు గారు రెడీగా ఉన్నారు. టైం అయ్యింది. అక్కడైతే కనుక కలశస్థాపన చేస్తున్నారు. కింద అయితే కనుక దేవుని ప్రతిమను పైన అయితే కనుక కలశస్థాపన ఈ విధంగా స్టార్ట్ అయ్యింది. కలసం పైన పూర్ణ కుంభం ఊర్లో అవి వేయటానికి అయితే కనుక భక్తులు చాలామంది వచ్చారు పైకి అయితే. ఆ రోజు నైట్ అయితే కనుక పూజ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత భజన చేశారు. స్వామివారి ప్రతిమ డైరెక్ట్ ఇదిగో మనం లైవ్లో చూడొచ్చు. ఇదిగో ఈ విధంగా ఉన్నారు. జై బోలో గణేష్ మహారాజ్కి.